ఒక చెరువు ఒడ్డున ఒక మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు పైన కొన్ని కొంగలు గూళ్ళు కట్టుకుని నివసించేవి. రోజంతా ఆ చెరువులో ఈదులాడి రాత్రికి విశ్రాంతి తీసుకోవడానికి గూళ్ళకు చేరేవి. ఒకరోజు ఒక ముసలి కొంగ చెట్టుపైకి ఎగబాకుతున్న లతలను చూసి వెంటనే మిగతా కొంగలన్నిటినీ పిలిచి ఇలా అంటుంది. కొంగల్లారా, మనమంతా పెద్ద ప్రమాదంలో ఉన్నాం. మీరు చెట్టుపైకి ఎగబాకుతున్న లతల్ని చూశారుగా. వీటిని ఇప్పుడు త్రుంచి పడేయకపోతే ఏదో ఒక రోజు మనమంతా చావాల్సి వస్తుంది. ఈ రోజు ఇవి చిన్నవిగానే ఉన్నాయి. కొన్ని రోజుల తర్వాత బలంగా దృఢంగా తయారవుతాయి. ఇప్పుడు వీటిని వేళ్లతో సహా పెకిలించవచ్చు. ఇవి దృఢంగా ఉన్నప్పుడు వీటిని మనం పెకిలించలేము. ఈ లతల సహాయంతో ఎవడైనా వేటగాడు మన చెట్టుపైకి ఎక్కగలడు అని హెచ్చరిస్తుంది ఆ ముసలి కొంగ. కానీ ఆ కొంగ మాటలు ఎవ్వరూ పట్టించుకోరు. కొంతకాలం గడిచింది. లతలు ఇప్పుడు పూర్తిగా చెట్టుపైకి ఎగబాకాయి. దృఢంగా కూడా తయారయ్యాయి. ముసలి కొంగ చేసిన హెచ్చరిక ఇప్పుడు ఆ కొంగలన్నీ మర్చిపోయాయి కూడాను. ఒకరోజు ఒక వేటగాడు ఆ చెట్టు పక్కగా పోతున్నాడు. కొంగలన్నీ ఆ చెట్టు పైన విశ్రాంతి తీసుకోవడం అతడు చూశాడు. అబ్బో, ఎంత పెద్ద కొంగల గుంపు ఉంది ఇక్కడ అని అంటూ కొంగలన్నీ ఆహారం కోసం వెళ్లే వరకు నిరీక్షించాడు. అవి ఆహారం కోసం వెళ్ళగానే వేటగాడు తన వల తీసుకుని లతల సహాయంతో పైకి ఎక్కాడు. చెట్టుపైన వలపరిచి కొంగలు అతను చూసేలోపుగా త్వర త్వరగా చెట్టు దిగిపోయాడు. కొంగలు తిరిగి చెట్టు చెంతకు చేరేటప్పుడు అవి వలను గమనించలేదు. చెట్టుపైన వాలగానే వాటికి తాము వలలో చిక్కుకున్నట్లు అర్థమైంది. కొంగలన్నీ భయంతో అరవసాగాయి. దాంతో ముసలి కొంగ ఇలా అంటుంది. అరవకండి, నేను మిమ్మల్ని ముందే హెచ్చరించాను. లతలు చిన్నగా ఉన్నప్పుడే వాటిని తొలగించాల్సింది. నాకు తెలుసు ఒకరోజు మనం ఇలాంటి ఇబ్బందిలో పడతామని. అందుకే ముందే నేను ఈ అపాయం నుండి తప్పించుకోవడానికి ఉపాయం ఆలోచించాను. నేను చెప్పినట్లు చెయ్యండి. వేటగాడు వచ్చినప్పుడు మీరంతా కొద్దిసేపు ఊపిరి పీల్చడం ఆపి చచ్చిపడి ఉన్నట్లు నాటకమాడాలి అని అంటుంది ఆ ముసలి కొంగ. మరుసటి రోజు వేటగాడు వచ్చి తన వలలో చిక్కుకున్న కొంగలన్నీ చూసి చాలా సంతోషించాడు. హమ్మయ్య, అన్ని కొంగలు చచ్చిపడి ఉన్నాయి. నా పని చాలా సులువు అవుతుంది అని అంటూ వాటి అన్నింటినీ తీసి పక్కన ఒక్కొక్కటిగా పెడతాడు. కొంగలన్నీ నేలపైన చచ్చిపడి ఉన్నట్లు నటిస్తాయి. చివరి కొంగని నేలపైకి విసరగానే ముసలి కొంగ సైగతో అవన్నీ రెక్కలు విచ్చుకుని అత్యంత వేగంగా ఎగిరిపోయాయి.